ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టాక అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారి పట్ల అధికారులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. విస్తృతంగా తనిఖీలు జరుపుతూ అక్రమ వలసదారులను అరెస్ట్ చేసి వారి స్వదేశాలకు పంపిస్తున్నారు. ఇటీవల భారీ సంఖ్యలో అక్రమ వలసదారులను ట్రంప్ సర్కార్ సైనిక విమానంలో మెక్సికోకు పంపించింది. అయితే చేతులకు బేడీలు వేసి తాగేందుకు నీళ్లు కూడా ఇవ్వకుండా తమ పట్ల అమానుషంగా ప్రవర్తించారని బాధితులు వాపోయారు. దీనిపై అమెరికాలో ప్రముఖ గాయని, నటి, నిర్మాత సెలేనా గోమెజ్ స్పందించారు. అధికారుల తీరు అమానుషంగా ఉందని, అక్రమ వలసదారులను అత్యంత దారుణంగా ట్రీట్ చేస్తున్నారని ఆరోపించారు. కన్నీటితో ప్రశ్నిస్తున్న ఓ వీడియోని ఇటీవల సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది కాస్త వివాదాస్పదంగా మారింది. ఈ వీడియోపై వైట్ హౌస్ కూడా స్పందించింది. అక్రమ వలసదారుల పట్ల గాయని సెలీనా స్పందన ఇది అంటూ సదరు వీడియోని తన ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది. దీంతో వివాదం మరింత ముదిరింది. సెలీనా తీరుపై అమెరికన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. ఆ అక్రమ వలసదారులు చేసిన అకృత్యాల గురించి తెలీదా అని ప్రశ్నిస్తున్నారు. అక్రమ వలసదారుల గురించి ఇప్పుడు కన్నీరు పెడుతున్నారు సరే, వారు అక్రమంగా దేశంలోకి ప్రవేశించి మా బిడ్డలపై అత్యాచారం చేసినప్పుడు, దారుణంగా హత్య చేసినప్పుడు కన్నీరు పెట్టలేదేమని నిలదీస్తున్నారు. బాలనటిగా హాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన సెలీనా గోమెజ్ గాయనిగా, నటిగా, నిర్మాతగా రాణిస్తున్నారు. సెలీనా అమెరికాలో పుట్టి పెరిగినా ఆమె పూర్వీకులు మెక్సికో నుంచి యుఎస్ఏకు వలస వచ్చారు. ఇటీవల ట్రంప్ సర్కార్ అక్రమంగా అమెరికాలో ఉంటున్న మెక్సికన్ క్రిమినల్స్ను అరెస్ట్ చేసి సైనిక విమానంలో వెనక్కి పంపించింది. దీనిపై సెలీనా స్పందిస్తూ, మా మెక్సికన్ ప్రజలపై దాడి జరుగుతోంది. పిల్లలు, పెద్దలు దాడులకు గురవుతున్నారు. వారి కోసం ఏదైనా చేయాలని ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు. కానీ నేను చేయగలిగిన సాయం తప్పకుండా చేస్తానని ప్రామిస్ చేస్తున్నా అంటూ సెలీనా కన్నీళ్లతో తన ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేసింది. నెటిజన్ల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో వీడియోని తొలగించారు.